చిత్రసీమలో త్రిమూర్తుల శతజయంతి ఉత్సవాల సందర్భంగా Channel 5am వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొనటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇంటి పేరుతోనే ఘనకీర్తిని సంపాదించుకున్న శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి గురించి కొన్ని విషయాలు ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. చిన్నతనంలోనే బాలభరతుడిగా పేరు సంపాదించుకున్న ఘంటసాల వెంకటేశ్వరరావు గారి పాటలు వింటున్నా, పాటలు పాడుతున్నా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. వారి వయసు రీత్యా స్వరంలో మార్పులు వచ్చినా మాధుర్యం మాత్రం ఏమాత్రం తగ్గలేదు. షావుకారు సినిమాలో పాడిన పాట పలుకరాదటే చిలుక, పలుకరాదటే చిలుక, పలుకరాదటే చిలుక, సముఖములో రాయబారమెందులకే, సముఖములో రాయబారమెందులకే, పలుకరాదటే చిలుక, పలుకరాదటే. వారి గాత్రంలో సున్నితం, మధురం, గంభీరం, విషాదం, ఏ రసాన్ని పలికించాలన్నా కూడా ఆయనకి వేరెవరూ సాటిరారేమనిపిస్తుంది. పాత్రకు తగ్గట్టుగా, ఆ నటునికి తగ్గట్టుగా, ఆ సన్నివేశానికి తగ్గట్టుగా పాడటం అనేది బహుశా ఆయనకే చెల్లిందేమో. గోరంక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరంక గూటికే చేరావు చిలక. కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడిదానా, బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా? కంటి చూపు చెప్తోంది, కంటి నవ్వు చెప్తోంది, మోగ మనసులో మాట ఓ పిల్ల.
ఆశలు దాచకు, ఆశలు దాచకు, కంటి చూపు చెప్తోంది, కొంటె నవ్వు చెప్తోంది, మోగ మనసులో మాట. ఓ పిల్ల ఓ పిల్ల, కనులు కనులు కలిసెను, కన్నె వయసు పిలిచెను, విసురులన్నీ పై పైనే అసలు మనసు తెలిసెను, అసలు మనసు తెలిసెను. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. కొండపై నిండుగా కొలువున్న మా తల్లి కనకదుర్గా నీకు జేజేలు, లోక జనని నీకు దండాలు. కలిమి నిలువదు లేమి మిగులదు, కలకాలం ఒక రీతి గడవదు, నవ్విన కళ్ళే చెమ్మగిల్లవా, వాడిన బ్రతుకే పచ్చగిల్లద, ఇంతేరా ఈ జీవితం తిరిగే రంగుల రాట్నము. ఓం పరమేశ్వరి జగదీశ్వరి రాజేశ్వరి కాళేశ్వరి ఇకనైనా శాంతించవే. మండోదరి గుండోదరి నీలాంబరి కాదంబరి నీ దాసుని కరుణించవే. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. విధి విధానమును తప్పించుటకై ఎవరు సాహసించెదరు. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. ఎంత సొగసుగా ఉన్నావు, ఎలా ఒదిగిపోతున్నావు, కాదనక అవుననక కౌగిలిలో దాగున్నావు, ఎంత సొగసుగా ఉన్నావు. ఘంటసాల గారికి ఎంతో ఘనకీర్తి తెచ్చిపెట్టిన పాటల్లో ఘన ఘన సుందరా కరుణారస మందిరా, అది పిలుపో మేలు కొలుపో, నీ పిలుపో మేలు కొలుపో, అది మధుర మధుర మధురమోంకారము.
పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా కరుణారస మందిరా. కన్యాశుల్కం సినిమాలో చిటారు కొమ్మను చిటారు కొమ్మను మిఠాయి పట్లం చేతి కందదేంగురుడా, వాటం చూసి వడుపు చేసి వంచర కొమ్మను నరుడా, చిటారు కొమ్మను చిటారు కొమ్మను మిఠాయి పట్లం చేతి కందదేంగురుడా. ఓ చిగురాకులలో చిలకమ్మ చిన్న మాట వినరావమ్మా, ఓ చిగురాకులలో చిలకమ్మ చిన్న మాట వినరావమ్మా. దొంగరాముడు సినిమాలో ఈయన పాడిన పాట ఈనాటికి కూడా ఎంతో అందరి హృదయాల్ని అలరిస్తుంది. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభో మాకేలయ్యవు, భలే భలే అందాలు సృష్టించావు. 1970 ఆ ప్రాంతంలో వచ్చిన పాటల్లో బంగారు బాబు లాంటి సినిమాల్లో వారి గాత్రం ఇంకో రకంగా ఉంటుంది. చంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, అదాని జిమ్మదియ అదాని జిమ్మదియ, అందమంతా చీరలోనే ఉన్నది, చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, అదాని జిమ్మదియ, అందమంతా చీరలోనే ఉన్నది. పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్లోయ్, నీ పైట కొంగు జారిందే గడుచు పిల్ల, పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్లోయ్, నీ పైట కొంగు జారిందే గడుచు పిల్ల. తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా, ఏరులా సెలయేరులా కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందరా.
నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, మనసైన చెలువ కనులందు నిలువ తను వెల్ల పొంగి పూచింది, నెలవంక తొంగి చూసింది. పార్థాయ ప్రతిబోధితాం భగవతాం నారాయణేన స్వయం వ్యాసేన గ్రజితాం పురాణమణినా మధ్యే మహాభారతాం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం, భగవద్గీతే భవద్వేషిణీం.